జనరల్‌గా ఇప్పుడున్న ఆన్‌లైన్ ప్లాట్‌ఫామ్స్ మన బుర్రను చెడగొడతాయి. అంతేకాదు కొద్దో గొప్పో మన బుర్రకు ఉపయోగపడతాయి కూడా. ఇవాళ నేను ఒక మంచి విషయం విన్నానండి. అది ఎంత బాగా నచ్చిందంటే, అది చెప్పిన ఆయన పేరు గుర్తులేదు గానీ, చెప్పిన విషయం బుర్రలోకెళ్ళిపోయింది. అది మళ్ళీ బయటికి రాకుండా ఉండాలని నేను ఒక చార్ట్ పేపర్ మీద ఇలా రాసి రోజు నేను చూసుకోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ కూడా దాన్ని చూసుకోవాలి. అది చూసినప్పుడల్లా వాళ్ళకి ఇంపార్టెన్స్, మన లైఫ్ యొక్క ఇంపార్టెన్స్ తెలియాలి అని చెప్పి నేను ఇలా రాసి మా రూమ్‌లో అతికించుకుంటున్నాను. ఇందులో ఏముంది అనుకుంటున్నారా? చెప్తాను వినండి. మన ఆరోగ్యం బాగున్నప్పుడు మనకు ప్రపంచంలో ఉన్న అన్ని సమస్యలు కనిపిస్తాయి. అవన్నీ మనవే అని అనిపిస్తాయి కూడా. కానీ ఎప్పుడైతే మన ఆరోగ్యం పాడవుతుందో అప్పుడు ప్రపంచంలో ఒకే ఒక్క సమస్య కనిపిస్తుంది. అదే మన అనారోగ్యం. So don't take your body for granted. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇప్పుడున్న ఉరుకుల పరుకుల జీవితంలో అది కావాలి, ఇది సాధించేయాలని ఉన్నదాన్ని నెగ్లెక్ట్ చేస్తే, ఈ ఉన్నది పోయాక ఇంకా ఏమీ లైఫ్‌లో సాధించిన వేస్టే అనిపిస్తుంది. సో ఇది గుర్తుండాలని నేను ఇంత జాగ్రత్తగా రాసి పెట్టుకుంటున్నాననమాట. సో మీరు ట్రై చేయండి. మంచి విషయం గుర్తుపెట్టుకుంటే మంచిదే కదా!